అందరికీ నమస్కారం, నేను మీ బిసిరెడ్డి. allu arjun అరెస్ట్ అనేది కరెక్టా కాదా, ఇది చట్ట పరిధిలో ఉంది కాబట్టి మనం జస్టిస్ చేసే అంత గొప్పోళ్ళం కాదు. కాకపోతే నిన్నటి వరకు allu arjun మావోడు, మా కోసం వచ్చాడు, ఆయన కోసం మేము ఎంత దూరమైనా వెళ్తామని చెప్పి కారు కూతలు కూసినటువంటి ysrcp సోషల్ మీడియా సైకోలకి ఇదొక చెప్పు దెబ్బ. ఇప్పటికైనా వేరే వాళ్ళ కుటుంబాల్లో ఏలు పెట్టాలి, దారిని పోయే ప్రతోడు మా నాయనే అంటాం మానుకోండి, దయచేసి చెప్తున్నాను. ఇది మీకు కనువిప్పు కలగాలి. ఈరోజు అల్లు అర్జున్ని అరెస్ట్ చేసారో లేదో చిరంజీవి గారు హుటాహుటిన పరిగెత్తారు, నాగబాబు గారు పరుగు పరుగున వెళ్ళిపోయాడు. వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళారు. కొంతమంది పోలీసులు అనుమతి ఇవ్వకపోతే ఆయన ఇంటికి వెళ్ళారు. అల్లు అరవింద్ గారిని ఫోన్లో పరామర్శించారు. సినీ పెద్దలు అందరూ వెళ్ళారు అక్కడికి. చంద్రబాబు నాయుడు గారు కూడా అల్లు అరవింద్కి ఫోన్ చేసి ధైర్యంగా ఉండమని చెప్పినట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా బిజీ షెడ్యూల్ ఉంటుంది కాబట్టి, ఇక్కడ ఆయన ఒక ప్రభుత్వంలో భాగస్వామి కాబట్టి ఆయన షెడ్యూల్ ప్రకారం ఆయన వెళ్తాడు, పరామర్శిస్తాడు, అది వేరే విషయం. కాకపోతే వాళ్ళ కుటుంబం జగన్మోహన్ రెడ్డి లాగా కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఎప్పుడూ రాజకీయం చేయరండి. ఎవడో చెప్తేనో ఏదో చేస్తేనో చిన్నాయన్ని చంపేసి దాన్ని రాజకీయంగా వాడుకోరండి. వాళ్ళ కుటుంబం కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత త్యాగానికైనా సిద్ధపడతారు. ఎన్నన్నా అల్లు అరవింద్ పరాయుడు కాదు, చిరంజీవికి స్వయానా బావమరిది, ఎందుకు పోగొట్టుకుంటాడు? ఈ విషయాన్ని నేను చాలాసార్లు చెప్పాను. జగన్మోహన్ రెడ్డి లాగా అంత క్రూరంగా విచక్షణ లేకుండా ఈ ప్రపంచంలో ఎవరూ ప్రవర్తించరండి. అదే షర్మిల తెలంగాణలో రాజకీయ పోరాటం చేసి ఆమె కొన్ని ఉద్యమాలు చేస్తే కేసీఆర్ అరెస్ట్ చేయించాడు. నిట్ట నిలువున ఆమె కారుకి పోలీసు కారుని కట్టి అరెస్ట్ చేశాడు. పోలీస్ స్టేషన్కి లాక్కెళ్ళాడు. ఇంట్లో నుంచి కాలు బయట పెట్టనీయకుండా అడ్డుకున్నాడు. పాదయాత్ర చేస్తే అడుగు అడుగున అడ్డంకులు సృష్టించారు. ఆమెదో అన్నకి వ్యతిరేకంగా మాట్లాడితే మీరంతా కలిసి ఆవిడ పుట్టుక మీద కూడా నిందలేశారు. అంత నీచ నికృష్టమైన బతుకులు రా మీవి. మీలాగా మీ అన్నలాగా అందరూ ఆలోచిస్తారంటే అది కుదరదు ఇక్కడ. ఇది సమాజం, మానవ సంబంధాలు, వాళ్ళకు బాధ్యత ఉంటుంది కుటుంబాల పట్ల.
మీకు ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి. వేరే వాళ్ళ కుటుంబాల్లో ఏలు పెట్టడానికి ప్రయత్నించకండి. నందమూరి కుటుంబంలో కానివ్వండి, నారావారి కుటుంబంలో కానివ్వండి, చిరంజీవి గారి కుటుంబంలో కానివ్వండి, అల్లు అరవింద్ కుటుంబంలో కానివ్వండి, ఇంకోరు కుటుంబంలో కానివ్వండి, మీకే కళ్ళకు కట్టినటువంటి సాక్ష్యాలు షర్మిల విషయంలో మీ అన్న పదహారు నెలలు చెప్పకూడదు ఏంటంటే ఆవిడ ప్రాణాలు పణంగా పెట్టి పాదయాత్ర చేసి పార్టీని బతికించుకోవడానికి ప్రయత్నిస్తే ఆవిడని తెలంగాణలో అరెస్టు చేస్తుంటే కనీసం మీ అన్న బాధ్యతగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్కి ఫోన్ చేసి మా చెల్లెలి విషయంలో చూసి చూడనట్లు పో అని కూడా చెప్పలేని పరిస్థితి. అలాంటిది నరేంద్ర మోడీ ఫోన్ చేసినాడు ఆవిడికి, ఏమైందమ్మా అని తెలుసుకున్నాడు. అలాంటి నీచ నికృష్టుడు మీ అన్న తన రాజకీయ స్వార్థం కోసం, తన పదవుల కోసం తల్లిని, చెల్లిని, బాబాయిని, బాబాయ్ కూతుర్ని, ఇంకా ఎవరుంటే వాళ్ళు సమాజంలో ఉన్నతంగా బతకాలని ఎవరైతే ఆశిస్తారో వాళ్ళందరినీ బలి చేస్తాడు. ఇకనైనా మీ దరిద్రపు గుట్టు ఏడుపులు ఆ సోషల్ మీడియాలో మానుకొని సత్ప్రవర్తనతో మీ కుటుంబం కోసం, మీ బిడ్డల కోసం మారతారని నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.